Thank D C C B chairman గారికి, గౌరవనీయులైన జిల్లా రైతు బంధు సమితి రైతు సమన్వయ సమితి చైర్మన్ గారికి, గౌరవనీయులైన మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారికి, వేదిక పైన ఉన్న సాధికారులకు, ఏఓ గారికి, డిహెచ్ఎస్ఓ గారికి, ఎల్డిఎం గారికి, సభలో ఉన్న ఇతర సాధికారులకి, బ్యాంక్ సీనియర్ అధికారులకి, రీజనల్ మేనేజర్లకు, చీఫ్ మేనేజర్లకు, మేనేజర్లకు, వ్యవసాయ శాఖ నుంచి వచ్చిన ఏడి అగ్రికల్చర్ గారికి, ఎంఏఓలకు, ఏఈఓలకు, సభలో ఉన్న రైతు మిత్రులందరికీ, ప్రెస్ మిత్రులందరికీ, కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకి, ఇతర అధికారులందరికీ నమస్కారం. ఇప్పుడే గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈనాటి వరకే మనం మొదటి విడతలో లక్ష లోపల ఉన్న రుణాలపైన యాభై ఏడు వేల మందికి రుణమాఫీ ఇవ్వడం అనేది జరిగింది. వీళ్ళలో సుమారు యాభై ఐదు వేల మందికి ఇది ఖాతాల్లో జమ కూడా అయింది. మిగిలిన కొందరిలో మా విస్తీర్ణాధికారులందరూ ఫీల్డ్లో తిరిగి చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళకి ఆగుంటే అది మిస్ మ్యాచ్ అవ్వచ్చు, పెళ్లి తర్వాత పేరు మార్పిడి వల్ల అవ్వచ్చు, ఇతర చిన్న చిన్న సమస్యల వల్ల ఆగున్న వాళ్ళు కూడా వెంటపడి ఖాతాల్లో పడే వరకు అధికారులందరూ ఫీల్డ్లో తిరుగుతున్నారు, ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తున్నారు. ఈనాడు లక్ష నర వరకు మనకి వచ్చిన రుణమాఫీలో దాదాపు ముప్పై నాలుగు వేల మంది వరకు రుణమాఫీని పొందే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా మేము అదే పద్ధతిగా ఎటువంటి కష్టం లేకుండా ఖాతాల్లో జమ చేయడానికి అధికార యంత్రాంగం పూర్తిగా తయారై ఉంటుంది. సీసీ గారిని చూసిరామని చెప్పండి. సీసీ గారు చూసిరాండి బయట కూడా రైతులందరికీ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చే అవసరం ఉందండి. ఎవరికి కానీ ఖాతాలో కొందరికి పడకపోతే ఇమ్మీడియట్గా గ్రీవెన్స్ సెల్ అనేది కలెక్టరేట్లోనే ఒకటి పెట్టడం జరిగింది. అదే పద్ధతిగా ప్రతి ఏఈఓకి, ప్రతి ఏఓకి ప్రత్యేకంగా ఈ బాధ్యతను ఇవ్వడం జరిగింది. ఏ రైతు కానీ కష్టం రాకుండా ఖచ్చితంగా వాళ్ళ కష్టాల్ని తీరుస్తూ మిగిలిపోయిన ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఒక గ్రామంలో వెంటబడి ఖాతాలో జమ అయ్యే వరకు మేము వెంటుంటామనే మాట కూడా రైతు మిత్రులందరికీ అందిస్తున్నాను. ఇదే విధంగా ఈ జిల్లాకి ఒక ప్రత్యేకమైన అదృష్టం కూడా ఉందండి. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారితో వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు, రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు కూడా మన జిల్లా నుంచే చెందడం వల్ల ఆ బాధ్యతను కూడా స్వీకరిస్తూ ఇతర జిల్లాల కన్నా ఎక్కువ వేగవంతంగా ఇక్కడ ఖాతాలో జమ అయ్యేలా కూడా అధికార యంత్రాంగం పనిచేస్తుంది. కష్టాలు ఏమొచ్చినా కానీ మండల స్థాయిలోనే, గ్రామ స్థాయిలోనే పరిష్కరించడానికి కూడా బృందాలను పెట్టడం జరిగింది. సో ఇదే పద్ధతిగా మొదటి విడతకి ఎంత కష్టపడి మా అధికారులు, అనధికారులు అందరూ పనిచేశారు, అదే పద్ధతిగా రెండో విడతలో కూడా పనిచేస్తారనే మాటతో ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ధన్యవాదం అండి.
దీంతో ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని మనం ముగించవచ్చండి. వ్యవసాయ శాఖని నేను రిమైన్ బ్యాక్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండు మూడు అంశాలు వేరే మాట్లాడేది ఉంది. అందరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you so much sir. ఇక్కడికి చేసిన ప్రజాప్రతినిధులు.
కొంచెం.